ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆశా వర్కర్లు అందరూ కూడా తమ సమస్యలు పరిష్కారం చేయాలి అని చెప్పి ఈరోజు కోటిలో ఉన్న కమిషనర్ కార్యాలయం వద్దకి మనం అందరం కూడా రావడం జరిగింది. ఈ ధర్నాని, ఈ మహాధర్నాని ఆపడం కోసానికి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేసింది. చేసి ఏ జిల్లాలో ఉన్న ఆశా వర్కర్లు అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎక్కడికక్కడ అరెస్టులు చేసేసి వాళ్ళందరినీ కూడా అర్ధరాత్రి పూట మనకు పోలీస్ స్టేషన్లలో ఈరోజు నిర్బంధించిన పరిస్థితి ఉన్నది. మారుమూల జిల్లాలే కాదు, మన హైదరాబాద్ నగరంలో కూడా మన ఆశా వర్కర్లని, ఆశా వర్కర్ల లీడర్లను కూడా అరెస్టు చేసి అర్ధరాత్రి నుంచి కూడా పోలీస్ స్టేషన్లో పెట్టడం అనేది జరిగింది. అందుకని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేస్తా ఉందో దాన్ని ఈరోజు తీవ్రంగా మనం ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు ఒకవైపు చెప్తా ఉన్నారు, ఏం చెప్తా ఉన్నారు మీరు? మాది ప్రజాపాలన, మాది ప్రజాపాలన అని చెప్తా ఉన్నారు. ప్రజాపాలన ఈరోజు ప్రగతి భవన్ దగ్గర గేట్లున్నాయి, ముళ్ళ కంచె ఉంది. ఆ ముళ్ళ కంచెను కూడా మేము తొలగించేస్తున్నాం. మంత్రులను కలవచ్చు, ఎమ్మెల్యేలను కలవచ్చు, ముఖ్యమంత్రిని కూడా కలవచ్చు అని చెప్పేసి వాగ్దానాలు చేశారు. ఇప్పటికే 23 నెలలు అవుతా ఉంది గవర్నమెంట్ వచ్చి, కానీ ఆశా వర్కర్లకు ఇచ్చిన సమస్యలు ఏవైతే ఉన్నాయో, వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ రోజు వరకు కూడా పరిష్కారం చేసిన పరిస్థితి ఈ రోజు లేదు. కానీ ఈ రోజు ఆశా వర్కర్లు హైదరాబాద్కు వస్తే మాత్రం వాళ్ళని అందరినీ కూడా అరెస్టులు చేసేసి ఈరోజు జైల్లో పెడుతున్న పరిస్థితి ఉంది. మేము అడుగుతా ఉన్నాం, ఇదే ప్రజాపాలన లేకపోతే ఈరోజు పోలీస్ రాజ్యమా అని చెప్పేసేది ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అందుకని ఒకవైపు అరెస్టులు చేసుకుంటా, రెండో వైపు ఇది ప్రజాపాలన అంటే ఎట్లా అని చెప్పేసేది ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అందుకని ఈరోజు ప్రభుత్వం అనేక మందిని అరెస్టులు చేసి జైల్లో పెట్టినా కూడా వేలాది మంది ఈరోజు కమిషనర్ కార్యాలయం దగ్గరకు వచ్చారు. అందుకని కమిషనర్ కార్యాలయం దగ్గరికి వచ్చాము, పట్టు వదలకుండా ఇక్కడికి రావడం అనేది జరిగింది. కమిషనర్ గారు ఈరోజు చర్చలు జరుపుతా ఉన్నారు. చర్చలు జరిపి మా సమస్యలు పరిష్కారం చేయాలి. మేము ఏమడుగుతా ఉన్నాం, మేము మా జీతం ఏదైతే ఉందో, మా జీతం, మా పారితోషికం మాకిచ్చేది 9,900 రూపాయలు. ఆ 9,900 రూపాయలు కూడా ఈరోజు 20 తారీఖు, 30 తారీఖు అంటే నెల దాటిపోయినాక ఇస్తున్న పరిస్థితి ఉంది. అంటే పని చేయాలి ప్లస్ జీతాల కోసం ఈరోజు అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఆడపడుచులు, అక్క చెల్లెళ్ళు అందరు కూడా పని చేసి అడుక్కోవాల్సిన పరిస్థితి. అట్లాంటి దౌర్భాగ్యం ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు పట్టింది అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అందుకని మీరు మా జీతాలు ఏవైతే ఉన్నాయో, మా పారితోషికాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మీరు వెంటనే చెల్లించాలి. ప్రతి నెల 30 తారీఖు లేదంటే 1వ తారీఖు ఇవ్వాలి అని చెప్పేసి మనం చెప్పదలుచుకున్నాం. ఇక రెండో విషయం సంబంధించింది, గతంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు మనకు వాగ్దానాలు చేసింది. ఏం వాగ్దానాలు చేసింది? ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దొంగన కొడుకులు, మాకు ఓటేయండి, మాకు ఓటేస్తే మేము న్యాయం చేస్తామన్నారు. మరి 2 ఏళ్ళు కావస్తా ఉంది, ఏం న్యాయం చేశారు మీరు? ఏం ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కారం చేశారు మీరు అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇప్పుడు కొత్తగా వచ్చిన కమిషనర్ చెప్తా ఉంది, ఏం చెప్తా ఉంది అని అంటే, ఆశా వర్కర్లకి పనికి తగ్గ పారితోషికం కదా, వాళ్ళకి 9,900 రూపాయలు మొత్తం లంసంగా ఎందుకు ఇస్తున్నారు? వాళ్ళకి ఏదైతే టార్గెట్స్ ఉన్నాయో ఆ టార్గెట్స్ రీచ్ అవుతూనే ఈ పని వాళ్ళకు 9,900 వెయ్యాలి అని చెప్పేసి అంటున్నారు. అందుకని ఏఎన్సీ టార్గెట్లు కావచ్చు, లేకపోతే ఇంకా టార్గెట్లు కావచ్చు, ఈ టార్గెట్లు అన్ని రీచ్ కావాలంట. ఈ రోజు హైదరాబాద్ లో వినాయక చవితి జరుగుతూ ఉంది. వినాయక చవితి జరుగుతూ ఉంటే మన ఆశా వర్కర్లకి ఆ రోజు వినాయకుల దగ్గర ఈరోజు డ్యూటీలు వేశారు. మరి డ్యూటీలు వేసినప్పుడు ఆ ఆశా వర్కర్లకు మీరు ఏమిస్తున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అంటే పారితోషికం ఉన్న పనులే ఈరోజు మాతో చేయించుకుంటున్నారా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఏ పని వచ్చినా కూడా హైదరాబాద్ లో వరద వచ్చినా, వాన వచ్చినా, ఏమొచ్చినా, ఏ రోగం వచ్చినా ఆశా వర్కర్లు పోవాలి. కానీ వేతనాలు చెల్లించే వరకు మాత్రం అక్కడ మీరు జేఎన్సీలు తెచ్చారా, టార్గెట్లు పూర్తి చేస్తారా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నారు. ఇది చాలా అన్యాయం, ఇది చాలా దుర్మార్గం. ఇట్లాంటి వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేయడం అనేది జరుగుతా ఉన్నది. దాంతో పాటు గతంలో మేము అడుగుతా ఉన్నాం, పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళకు 10,000 రూపాయలు ఫిక్స్డ్ వేతనం చెల్లిస్తా ఉన్నారు. అట్లాగే గర్భిణీ స్త్రీలకి మెటర్నిటీ లీవులు 6 నెలల పాటు ఇచ్చారు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఎందుకు ఇవ్వరు? అట్లాగే గ్రాడ్యుటీ ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అందుకని మా సమస్యలు ఫిక్స్డ్ వేతనం 18,000 మీరు ఇవ్వాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. అందుకని దానికి సంబంధించింది ఒక స్పష్టమైన హామీ మాకు ఇవ్వాలి ఇవ్వాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. లేదు అంటే కేసీఆర్ కు ఏదైతే గతి పట్టిందో ఈ రోజు ఫామ్ హౌస్ లోకించి బయటికి రాకుండా ఆ ఫామ్ హౌస్ లో వండుకుంటున్నాడు. ఈరోజు రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అదే పరిస్థితి వస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలి. అందుకని మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుంది అని చెప్పేసేది ఈరోజు Revanth Reddy government medical and department కూడా అర్థం చేసుకోవాలి అని చెప్పేసేది తెలియజేస్తాను. జిందాబాద్ సిఐటియు.